కానీ ఎప్పుడు మీ ఫ్యామిలీలో మీరు, మీ సిస్టర్ మీ ఇద్దరే కనిపిస్తారు, కానీ మీకు ఒక బ్రదర్ ఉన్నాడు, ఆయన ఎక్కడ మీరు ఆన్ స్క్రీన్ చూపించకపోవడానికి, ఎక్కడ చెప్పకపోవడానికి రీజన్ ఏంటి?
రీజన్ ఏం లేదు బ్రో, ఈ మధ్య కనపడదు, ఈ మధ్య చూపించాం కూడా కనపడతా ఉంటాడు.
హ్మ్.
మనం కూడా అయ్యప్ప స్వామి మాలేసి తేలిచాం.
హ్మ్.
ఏంటంటే బాగా ఆయన విలేకరు, పల్లెటూరులో ఉంటాడు. మా అన్న మా ఊర్లోనే, ఓన్ ఊర్లోనే మా పొలాలంతా వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు,
హ్మ్.
జర్నలిస్టు. సో అక్కడ ఉండిపోతాడు తప్ప దానివల్ల ఏం రిలేషన్ బ్యాడ్ ఏం లేదు.
హ్మ్.
మాకు దేవుడు దయ వల్ల బ్రో, చెప్తాను కదా టైం అని, ఆ టైం వచ్చేసరికి మా అన్న హ్యాపీగా ఉండు, మా అక్క హ్యాపీగా ఉండు, నేను హ్యాపీగా ఉన్నా.
హ్మ్.
మా అక్క బేల్దారి మేస్త్రికి ఇచ్చి పెళ్లి చేసాం. బేల్దారి మేస్త్రికి ఇచ్చి పెళ్లి చేసేటప్పుడు నేను అనుకున్నా, నేను బాగా ఓవర్ అప్పుడు మేస్త్రికి ఇచ్చేది అంటే మన మనకి ముడ్డెనక లోన్లోనే అనేది తెలుసు, అయినా కూడా మనం ఏది తోపని అంటే పిల్ల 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 చేస్తలో మా నాయన చెప్తా ఉంటాడు, ఒరే మన పరిస్థితి బాగాలేదని, మేస్త్రికి ఇచ్చేది బేల్దారి మేస్త్రికి మంచోళ్ళకి ఇక అని, అంటే మన పరిస్థితి అసలు బాగాలేదు, ఆడు దొరకడమే కష్టమో అనుకుంటే ఏమో నేను ఓవర్ చేసేది.
హ్మ్. హ్మ్.
కానీ మా బావ ఇప్పుడు కావల్లో బిజియెస్ట్ బేల్దారి మేస్త్రి. టైం బ్రో, వాళ్ళు బీభత్సమైన స్ట్రగుల్స్. వాళ్ళు హైదరాబాద్ చిన్న రూమ్లో ఉంటే ఆ రూమ్లోకి వెళ్ళి నేను ఉండేది. ఒకే రూమ్లో మా బావ, మా బావ తమ్ముడు, మా అక్క, మా అక్కకి ఇద్దరు పిల్లకాయలు, ఆడు ఉండేవాళ్ళు, నేను కూడా ఆవిడ పోయి రెండు మూడు నెలలు ఉన్నా. చిన్న రూమ్లో బాత్రూమ్లు అన్నీ మూడు ఉంటాయి, ఇరవై మంది ముప్పై మంది అక్కడే ఉండాలి. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వంద రూపాయలు కెరీర్ స్టార్ట్ చేసి ఈరోజు బిజియెస్ట్ బేల్దారి మేస్త్రి, ఇల్లు కట్టిస్తుంటాడు.
హ్మ్.
టైం అంతే, చెప్పని చేంజ్ అయింది. ఇన్ని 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 ఎగ్జాంపుల్స్ ఉన్నాయి లైఫ్ చేంజ్ అవ్వడానికి.
హ్మ్.
అందుకని సూసైడ్ చేసుకోకూడదు. ప్లస్ మా అన్న కూడా లైఫ్ చేంజ్ అయింది, అందరూ బాగున్నాం.
హ్మ్. కానీ పోయేలోపు ఒక వంద మంది లైఫ్ని మారుస్తా అని చెప్పి ఒక స్టేట్మెంట్ చేశారు. ఆ, ఎక్కడ దాకా వచ్చినాయి ఆ పనులు?
పనులని కాదు బ్రో, నేను అది నెంబర్ అట్లా పెట్టాను. కానీ నాకు మాత్రం బ్రో, నేను ఎవరు ఏమనుకున్నా ఎవరు ఏమనుకోకపోయినా నా చుట్టూ ఉండే వాళ్ళకి నా నుంచి ఎవరైతే హెల్ప్ పొందారో, నేను ఎంతమందికి హెల్ప్ చేశానో వాళ్ళకందరికీ తెలుసు. నేను ఇంకా అందరికీ హెల్ప్ చేయలేను. ఉన్నవాడికి అందరికీ హెల్ప్ చేస్తుంటే ఇటు చేసాడు చేశాడు అనొచ్చు. నేను చాలా మందికి హెల్ప్ చేసా, హెల్ప్ చేసిన వాళ్ళకి హెల్ప్ పొందిన వాళ్ళకి మాత్రమే తెలుసు.
హ్మ్.
నేను నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఇప్పటికిప్పుడు నేను హెల్ప్ చేయలేను బ్రో, కానీ నా దగ్గర నేను ఒక మనిషికి భారీ స్థాయిలో ఊహించలేనంత స్థాయిలో హెల్ప్ చేసే మైండ్ సెట్ ఉంది నాకు. కానీ అలాంటి స్థాయి హెల్ప్లన్నీ కూడా నేను ఇందాక చెప్పినట్టుగానే నా ఫ్యామిలీ మళ్ళీ బ్యాక్కి వెళ్ళినా కూడా ప్రాబ్లం లేదు, మా ఫ్యామిలీ ఇంక బ్యాక్కి వెళ్ళే సీనే లేదు, స్టాండర్డ్ మా ఫ్యామిలీకి ప్రాబ్లం లేదు అనే రోజు దాకా వచ్చేంత వరకు నేను పెద్ద హెల్ప్లు చేయలేను బ్రో, భారీ హెల్ప్లు చేయలేను, నాకుంది.
హ్మ్.
ఎందుకంటే నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడలేను, చాలా బాగా బాధపడ్డా. ఆ పొజిషన్ రాకుండా ఉన్న వాళ్ళు ముందు స్టాండర్డ్ చేస్తున్నా ఫ్యామిలీని, వ్యాపారం కావచ్చు అన్ని రకాలుగా సెట్ చేసుకొని అక్కడి నుంచి నేను బీభత్సం హెల్ప్ చేస్తే స్టిల్ నేను చాలా మందికి హెల్ప్ చేస్తున్నా, నా చుట్టూ ఉండే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా, చాలా మంది నాకు హెల్ప్ అడిగిన వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా. అలా
కానీ వాళ్ళందరూ మోసాలు చేస్తున్నారని నిజమేనా?
ఓ నాయన, అది నా నాకు మొన్న ఇన్స్టాగ్రామ్ స్టోరీ కూడా పెట్టాం బ్రో, రీల్ కూడా. అడిగిన వాడి అందరూ నేను ఇంకివ్వను డబ్బులు, నేను ఎవ్వరికి ఇవ్వను డబ్బులు.
హ్మ్.
అంటే నాకు వచ్చి పలానా ప్రాబ్లం అని చెప్పి ఏ చెప్పినా కూడా నేను డబ్బులు నమ్మి ఇవ్వట్లే, ఇంకా ఆపేసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఏదైనా జెన్యూన్ కనిపించి నా టీం తరపు నుంచి కానీ ఎవరైనా వస్తే నేను పర్సనల్గా హెల్ప్ చేస్తాను, నన్ను అడిగిన వాడికి ఇవ్వను. ఎందుకంటే ప్రతి దాంట్లో మోసం బ్రో. ఎదవనాయాలు ఎట్టున్నారంటే నువ్వు ఎంత మంచిగా ఉంటే అంతమంది మోసం చేస్తారు. నువ్వు ఎదవ అయితే నిన్ను ఎవడు మోసం చేయలేడు బ్రో. నువ్వు మంచిగా కనపడు, ప్రతి ఒక్కడు పక్క పెట్టాడు. ఏంది బ్రో, మా ఇంటికాడ ఇల్లు కడుతున్నాడు కొత్త ఇల్లు, ఆ ఇంటికాడికి టీ తెచ్చిచ్చాడు ఒక అతను. అతని వీడియో చూస్తున్నట్టే తమ్ముడు ఖచ్చితంగా నువ్వు వచ్చి కనపడాలరా, ఎందుకంటే అతను ఎర్రగా బుర్రగా ఉంటే టీ తెచ్చిచ్చాడు బ్రో. టీ తెచ్చి అమ్ముతా ఉండు, నేను టీ తాగను, అమ్ముతా ఉంటే నాకు కొంచెం ఏదైనా ఇంట్రెస్టింగ్ అనిపించి చాలాసేపు మాట్లాడతా. నీకు కూడా తెలిసి ఆడను వచ్చిన మనం తిన్న కల్లుబాయ్ డాబాలు కూడా అందరితో మాడుతుంటా, సర్వర్తో ప్రతి ఒక్కరితో ఏ ఊరు ఏంది అన్నీ కనుక్కుంటా ఉంటా. అలాగే వాడిని కూడా ఏం తమ్ముడు టీ, అతను ఏంటంటే లోనాలా వచ్చి ఫ్లాస్క్లో టీ అమ్ముతున్నాడు, స్కూటీలో వచ్చి, ఏం తమ్ముడు స్కూటీ ఎంత టీ ఎంత సెట్ కావట్లేదు, ఎడిగిందుకు అమ్ముతున్నావు, షాప్ పెట్టుకోవాలి కదా, షాప్ లేకుండా ఎడిగిందుకు ఎంత సంపాదిస్తున్నావు అంటే రోజుకి రెండు వేలు ఆదాయం వస్తున్నాడు, ముప్పై రోజులకి అరవై వేలు సంపాదిస్తున్నాడు. నేను భయంకర ఇన్స్పిరేషన్ అనిపించిండు. అరే నాయన ఎవడో నేను అన్నిటికీ రిలేట్ చేసుకుంటా, ఎవడెవడో సస్తా ఉంటారు కదరా, ఈడు చూడరా నాయన ఈ పిల్లోడు ఎంత బాగా కష్టపడుతున్నాడు, నేను మనసులో భలే హ్యాపీ అనిపించి తిరిగేది తమ్ముడు షాప్ పెట్టుకోవచ్చు కదా. పక్కన వాళ్ళని అడిగాను, నేను టీ తాగను కదా, ఎట్టుందన్నా పలానా టీ ఎట్టుందంటే బాగానే ఉందన్నాడు. మరి టీ కూడా బాగుందండి కదా, షాప్ పెట్టుకోవచ్చు కదా అంటే డబ్బులు లేవు కదన్నా అన్నాడు. నేను ఎంత ఉడాలనో చూడు, వెంటనే ఇంక స్పాట్ నేను ఇస్తాను, నేను ఇస్తా అనడమే కాదు, అక్కడ మన ప్లాట్ ఉంది చూసినా నలభై ఆరు, దాంట్లో నువ్వు రేకుల షెడ్ వేసుకో, అడిగేది కూడా చూసుకో, నువ్వు నాకు తెలిసి నేను ఎప్పుడు అమ్మను తమ్ముడిది, దాంట్లో రేకుల షెడ్ వేసుకుని టీ బొంగు పెట్టేసుకో, ఆ టీ బొంగు కూడా నేను డబ్బులు ఇస్తాను, నువ్వు పెట్టుకో, సెట్ అయిన తర్వాత నాకు ఇద్దు అన్న. Thank you అన్న, thank you so much అన్న. అది అన్నాడా. తర్వాత అడగలే మనోడు టీ అమ్ముకుంటాను, ఒక ఇరవై రోజులకు వచ్చి అడిగిండు బ్రో, ఫిఫ్టీ థౌజండ్ అడిగిండు, ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చా. ఇంక మళ్ళీ కనరాల. మధ్యలో ఒకరోజు కనిపించిండు, ఏదో జాబ్ అన్నాడు, వస్తానండు, మళ్ళీ రాలా. చాలా బాధ వేసింది నాకు. అంటే ఆ మనిషి గురించి ఎంతమందికి చెప్పే తెలుసు, నేను నా వ్లాగ్ ఛానల్ కూడా ప్రమోట్ చేసిన అతని చూపించి జమ్మని, జమ్ అట్లాంటి వాళ్ళు రాని. కానీ అలాంటి పర్సన్స్ హ్యాండ్ ఇచ్చినప్పుడు నిజంగా జెన్యున్గా ఒకడు వచ్చి హెల్ప్ అడిగితే ఏ వద్దురా దండం ఇలా ఎవరిని నమ్మకూడదు అని నిజంగా హెల్ప్ చేయాలన్న వాడికి హెల్ప్ చేయలేకపోతున్నాం.
ఇవ్వబుద్ది అవ్వదు.
అట్లా అయిపోతుంది. ఇట్లాంటివి నాకు ఇన్ని అయినాయి బ్రో. నేను హెల్ప్ చేస్తే చాలు, నేను ఎవరు నమ్మినా కూడా వాడు భస్మం. వాడు నాకు నేను మంచితనం చూసి ఈడైతే మంచి ఎరుపప్పు దొరికాడు అన్నట్టుకు వచ్చి సుత్తి చెప్పి డబ్బులు తీసుకుంటారు, ఏముండదు. ఒకడైతే నా రూమ్లో ఇంట్లో పడుకుంటా ఉంటారు, రేకుల షెడ్లో ఏసీ ఉంటుంది, ఆ రూమ్లో పడుకుంటా ఉండదు, రెండు రూపాయలు స్టూడియో ఒకప్పుడు అందరు రివ్యూ చూసేవాళ్ళు తెలుసు. పడుకో ఉంటే మామ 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 బాగాలేదు మామ, ముప్పై వేలు కావాలంటే ఫోన్పే నెంబర్ చెప్పరా అనేసి కొట్టేసి పడుకున్నా. ఇంకంతే ఆ ముప్పై వేలే. ఇట్లాంటి చాలా కేసులు ఉన్నాయి. ఆయన అడిగితే అసలు ఎంత దారుణం అంటే, మామ రేపిస్తే ఎల్లుండిస్తా వదిలేసిన. ఇట్లాంటివి చాలా ఉన్నాయి, లక్షల్లో ఉన్నాయి.
అది చూసిన తర్వాత నేను అందరికి చెప్పింది కూడా ఇన్స్టాగ్రామ్లో చెప్పింది ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ, నువ్వు డబ్బులు ఇయ్యొద్దు దొరికి ఇస్తే నీకు ఇచ్చే అంత స్తోమత ఉంటే అవతల లక్ష అడిగాడా ఆ లక్ష ఇచ్చేయి. ఆ లక్ష ఇవ్వడం వల్ల వాడు ఎగ్గొడితే నీకు దానివల్ల నీ లైఫ్కి ఏం ప్రాబ్లం లేదు అనుకుంటే మాత్రం ఎక్స్ట్రా లైఫ్ పోయి ఎచ్చులు పడి ఇచ్చేద్దాం, అడిగినోడికి అందరం ఇచ్చేస్తాడే నాటుకోవాల్సిందే సర్వం. ఎవడు రివర్స్ ఇవ్వకపోగా జరిగేది ఏంటంటే, ఇప్పుడు యాంకర్ ధనుష్కి నేను ఒక లక్ష ఇస్తే యాంకర్ ధనుష్ లక్ష తీసుకున్నప్పుడు బాగానే ఉంటాడు బ్రో, బ్రో ఈ బ్రో కొంచెం అవసరం అనేసి పార్టీ కానీ ఏదో ఒకటి తీసుకుంటాడు, ఫ్రెండ్షిప్ వాళ్ళు ఇచ్చేస్తాం. ఇచ్చేసిన తర్వాత నాకు యాంకర్ రవికి యాంకర్ ధనుష్కి రోజు హ్యాపీ బర్త్డే బ్రో అంటే happy birthday bro, thank you bro, happy new year అన్నీ ఉంటాయి. డబ్బులు ఇచ్చిన తర్వాత పదిహేను రోజులు ఇస్తాను యాంకర్ ధనుష్, పదహారు రోజు నుంచి నేను రేపు నేను మెసేజ్ చేస్తే ఎత్తడు, ఫోన్ చేస్తే ఎందుకు అతని దగ్గర డబ్బులు లేవు ఇవ్వలేకపోతున్నాను అనే ఫీలింగ్తో ఆ అబ్బా ఎట్టలేదు అబ్బా బాగోదనేసి దూరం అయిపోతాడు. మన మన ఇద్దరి మధ్య ఉన్న ర్యాప్ మొత్తం పోతాడు నుంచి. నేను సీరియస్ అవడం స్టార్ట్ అవుతా, నువ్వు ఫీల్ అవుతావు, ఇంక మాట్లాడకుండా మానేస్తావు, శత్రువు వచ్చేస్తుంది ఎనిమి. నువ్వు పది మందితో చెప్తావు డబ్బులు ఇచ్చింది కానీ స్పీడ్ ఇస్తాడు యాదిరెడ్డి సోది ఆయన కాక డబ్బులు ఇచ్చిండు అనేసి నలుగురితో చెప్తావు. సో నువ్వు డబ్బులు ఇచ్చి లక్ష ఇచ్చి శత్రువుని చేసుకున్నట్టే ధనుష్ని. కానీ అదే లక్ష రూపాయలు నేను ఇచ్చినప్పుడు ఆ లక్ష వల్ల నాకు ఇంపాక్ట్ లేదు, నా వల్ల పోయేదేం లేదు అన్నప్పుడు లక్ష వదిలేస్తే ఇంకా ధనుష్తో నాకు ర్యాపో ముఖ్యమని అలాంటి సిచ్యువేషన్ డబ్బులు. అంతేగాని నువ్వు ఊరికే డబ్బులు ఇచ్చేసి ఎనిమిది తెచ్చుకోవద్దు. ఇంకొకటి తీసుకున్నవాడు కూడా ఎట్లుండాలి తెలుసా బ్రో, అంటే చాలా తక్కువ ఉన్నారు, తక్కువేంది బ్రో, తొంభై తొమ్మిది పర్సెంట్ ఇట్లానే ఉన్నారు బ్రో, మోసమే. వన్ పర్సెంట్ మాత్రమే ఒరే వాడు అడగ్గానే ఇచ్చాడు, నువ్వు తల తాకట్టు పెట్టినా ఏదైనా చెయ్యి, వాడికి అవసరమైనప్పుడు అడిగినప్పుడు ఇవ్వాలి. ఏంది బ్రో నేను ఇప్పుడున్న నేను ఒక లక్ష రూపాయలు నీకు అప్పు ఇచ్చానంటే నాకు ఆ లక్ష అవసరమైన టైంకి నువ్వు ఎగ్గొడితే ఏదో అడుక్కోవాల్సి వస్తుంది. ఎవరికైనా నామోషి ఉంటుంది కదా, నేను ఒకటికి ఇచ్చి నేను అడుక్కుంటున్నాను, నీకు ఓడి మళ్ళా ఆ సిచ్యువేషన్ డబ్బులు తీసుకున్నప్పుడు నీకు ఇచ్చిన వాడికి తేకూడదు కూడా, ఇవాళ స్పాట్లో తెచ్చేయాలి ఏదో ఒకటి. అట్లా లేదు బ్రో. అది నాకు బాగా బుద్ధి వచ్చి ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టా, ఇంకొకటి ఆడకుండా ఉంటాడు, రీలు స్టోరీ అన్ని పెట్టిపోయి నాకు మహాప్రభ అదే పన్నెండు లక్షల మంది చూసారు నిజాలు. ఎవరన్నా అడిగితే చెప్తా, వెయిట్ వెయిట్ అనగానే ఫోన్ పేలో డబ్బులు వేస్తామో అనుకుంటారు, ఆ లింక్ కాపీ చేసేస్తా, చూసుకోరా చూసుకోరా అని ఇంకంతే అనిపించి వేరే చేయలేడు బ్రో. బాగా భలే బాధేసింది. కింద కామెంట్లు కూడా ఎవడో గట్టిగా దెబ్బేశారు నిన్ను, ఒకడు కాదు చాలా మంది వేశారు.
చాలా మంది వేసారు.
ఇంకా మనం ఏం చేయలేము, సిగ్గుచేటు.
చెప్పుకుంటే సిగ్గుచేటు, మనల్ని అంటావు ఎందుకు ఇచ్చావు అంత నమ్మకంగా.
నేనంతే బ్రో, నేనంతే, నీకు తెలుసు, ఇందాక గీత కూడా చెప్తా ఉన్నాను నిన్న కూడా నీకు, అంతే నేను చేస్తా.
కానీ ఒకప్పుడు బిగ్ బాస్ లీక్స్ ఇచ్చేవాడు బ్రో, రేపు ఏం జరిగిద్ది, ఎల్లుండి ఏం జరిగిద్ది, ఆ టాస్క్లు ఏం జరిగిద్ది, రేపు ఏం టాస్క్లు ఉన్నాయో కూడా కంప్లీట్గా ఇచ్చేస్తూ, వన్స్ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అసలు లీక్స్ ఇవ్వడమే మానేసావు దేనికి బ్రో?
అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే బ్రో, అది మనకు లైఫ్ ఇచ్చింది. లైఫ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ నుంచి కూడా నాకు కొంత వచ్చింది రిక్వెస్ట్, లీక్స్ అంతకుముందు ఇచ్చేవాళ్ళు మీరు ప్లీజ్ ఇవ్వద్దని.
నేను చెప్పా కదా, నాకు హ్యూజ్ రెస్పెక్ట్, నేను ఫుల్ గ్రాటిట్యూడ్ పర్సనాలిటీ. నాకు ఒకటి ఇంత చేస్తే నేను ఇంత చేస్తాను, అవకాశం వచ్చిన ప్రతిసారి నేను చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను, అంతే. నాకు ఇప్పుడు రాహుల్ అన్న వచ్చిన సెలూన్గా రిబ్బన్ కటింగ్ చేశాడు కదా, రాహుల్ అన్న ఏది లైఫ్ అంతా నేను గ్రాటిట్యూడ్, ఏదైనా కూడా రాహుల్ అన్నకి హెల్ప్ అవుద్ది అనుకుంటే నేను చేస్తానే ఉంటాను. ఆయన చెప్పలే, నేనే చేస్తుంటా. తెలియకుండా ఆయనకి ఏమైనా అవసరం అంటే నేనే రీల్ చేస్తా, ఆయనకి ఏమైనా అవసరం నేనే షేర్ చేస్తా, ఆయన అడగడు. అట్లా ఆయనే కాదు ఎవరితోనే అంతే, నేను ఇంత చేస్తా అని చేస్తా. అలాగే బిగ్ బాస్ నాకు అవకాశం ఇచ్చిన వాళ్ళ నుంచి ఒక మాట చేయొద్దు అని చెప్పడం నేను చేయను ఇంకా, అంతే.
సో ఫైనల్గా ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బిజినెస్ ఒకటి స్టార్ట్ చేశారు అండ్ ట్వంటీ త్రీ ఎండింగ్లో ట్వంటీ ఫోర్ నుంచి ఈ సెలూన్ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశారు బ్రో?
అదే చెప్తా బ్రో, నాకు రెండు బిజినెస్ బ్రో, బిజినెస్ ఐడియాలు కూడా ఇస్తాం మన వాళ్ళకి. ఏంటంటే నాకు ఒక బిజినెస్ వచ్చి సెలూన్ ఫస్ట్ నుంచి, ఎందుకో నేను చెప్తా. రెండో వచ్చి కారు వాష్ ఒకటి, మూడోది వచ్చేసరికి ఏదైనా రెస్టారెంట్ లాంటిది ఏదైనా ఫుడ్ రిలేటెడ్ ఏదైనా పెట్టుకుందాం. ఆ మూడు ఎప్పటి నుంచి అనమాట, రెండు వేల పద్దెనిమిది నేను డబ్బులు సంపాదించడం స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ మూడిట్లో ఒకటి పెట్టుకుందాం అని ఉంది. ఎందుకంటే అది లైఫ్ లాంగ్ ఎప్పుడు ఉంటుందని అనిపించింది. ఎందుకంటే కారు వాష్ నేను ఎక్కడికి వెళ్ళినా కార్లు అక్కడ వెయిటింగ్లో ఉంటాయి, ఆడ వాష్ చేసేసరికి మనం ఒక అరగంట గంట రెండు గంటలు ఆగాల. సో అలాంటి సిచ్యువేషన్లో నేను ఫేస్ చేసిన కాబట్టి కారు వాష్ పెడితే జరుగుద్ది అనేసి నాకు అనిపించింది. సెలూన్ నువ్వు ఏ ఊడికైనా ఏ బిజినెస్ అయినా లాస్ రావచ్చు, loss in the sense customers లేకపోవడం, డబ్బులని కాదు నేను చెప్పేది, కస్టమర్స్ లేకపోవడం జరగచ్చు. కానీ సెలూన్ బిజినెస్లో కస్టమర్ లేకుండా ఉండదు, ఎవరికైనా పెరగాల్సిందే, ఎంటుకలు రావాల్సిందే, గడ్డం రావాల్సిందే, కటింగ్ జరగాల్సిందే, నాన్ సీజనల్ బిజినెస్. సో దాని మీద నాకు ఉండింది. సో ఆ రెండింటిలో ఒకటి పెడదాం అనుకున్నాను. కార్ వాష్ ప్లాన్ కూడా వెరీ సూన్ ఉంది, ఫ్యూచర్లో ఎప్పుడో ఒకటి పెట్టాలా. హోటల్ కూడా ఉంది, అన్ని రోజులు బాగుంటే ముందు ముందు పెడతా. సెలూన్ పెట్టడానికి రీజన్ వచ్చేసరికి ఇది మంచి బిజినెస్. ఎందుకంటే చెప్పాను ఆలోచించి పెట్టుకోవాలి ఏదైనా కూడా, మళ్ళీ బ్యాక్కి వెళ్ళకూడదు, ఏది వేసినా వంద రకాలుగా ఆలోచించి జాగ్రత్తగా చేసుకోవాలి. సో అందుకని నేనే సెలూన్లో కూర్చొని విజయవాడ లోటస్ ల్యాండ్ మార్క్లో కూర్చొని ఇరవై నాలుగు గంటలు ఆడే ఉంటున్నాం. పెట్టామంటే సక్సెస్ చేసుకోవాలి, జాగ్రత్త చేసుకోవాలి బ్రో. మన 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 బిజినెస్ మనమే సక్సెస్ చేసుకోవాలి, మన బిజినెస్ మనమే దగ్గర ఉండి చూసుకోవాలి. అలా చేసా. సెలూన్లో కూడా ఇంకొక వన్ ఆఫ్ the reasons ఏంటంటే, నేను ఏ బిజినెస్ పెట్టినా ఏది పెట్టినా నేను ఇందాక వంద మంది నేను చెప్పాను చూస్తారా హెల్ప్ చేస్తాను, అది నాకు ఉండలే ఎప్పుడు నా మనసులో ఎప్పుడు అనుకుంటాను నేను హెల్ప్ చేస్తాను అంట. ఇప్పుడు నేను ఏందా చెప్పాను జనాలు డబ్బులు ఇవ్వని అడిగినోడికి నాకు కష్టాల్లో ఉన్నాడు అనుకున్నా అడగకపోయినా ఇస్తా, నేను ఇస్తా, నేను కనుక్కొని ఇస్తా, అంతేగాని వచ్చిన అడిగిన కాదు నేను అసలు నేను అలా ఫిక్స్ అయినా ఆ వంద మందికి కాదు వంద మంది కంటే ఎక్కువ మందికి హెల్ప్ చేస్తాను. ఇక్కడ సెలూన్ వల్ల ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఒక పదిహేడు నుంచి పద్దెనిమిది మందికి ఆల్రెడీ లైఫ్ లైఫ్ ఏంటంటే నేను నేను పెట్టుకోగానే లైఫ్ మారిపోద్ది అంటారా ఉండాలని అనుకోవచ్చు. నేను ఎంప్లాయ్మెంట్ ఇచ్చానంటే లైఫే కదా బ్రో.
ఎంప్లాయ్మెంట్
సో పదిహేడు పద్దెనిమిది మందికి ఆల్రెడీ ఇచ్చాను, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ ఆల్రెడీ ఇచ్చానని చాలా మందికి తెలుసు, వాళ్ళకి తెలుసు. ఆల్మోస్ట్ ఇప్పటికి చాలా మందికి ఇచ్చా. ఇక ముందు ముందు నేను ఎదిగే కొద్ది నాతో పాటు చాలా మంది ఎదుగుతారు బ్రో. నేనేం చెప్తానంటే బిగ్ బాస్ రివ్యూస్ ఊరికే వస్తున్నాయి, రివ్యూస్ చేస్తారు, రివ్యూస్ రివ్యూస్ అని నెగిటివ్ అంటారు బ్రో. ఎందుకు బ్రో రివ్యూ నెగిటివ్ నాకు అర్థం కాలే. రివ్యూస్ అనేది ఒక కేటగిరీ వచ్చేసింది, దానివల్ల వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఆ తర్వాత వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు వాళ్ళందరూ బతుకుతున్నారు బ్రో. వాడు సక్సెస్ అయ్యాడని బిజినెస్ పెడితే ఆటోమేటిక్గా వేరే వాళ్ళు బతుకుతారు, అందరికి ప్లస్ అవుతుంది తెలియకుండా. ఒక కేటగిరీ ఏర్పడిపోయింది, వాళ్ళ వల్ల చాలా మంది బతుకుతున్నారు. అంతేందుకు ఇప్పుడు వాళ్ళే బతుకుతున్నారు కదా, పోనీ బతికితే ఏమైంది బ్రో?
హ్మ్.
జాబులు లేక సస్తా ఉంటారు చాలా మంది, జాబులు లేవు అది లేని. వాడికి సెల్ఫ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకుని బతుకుతున్నప్పుడు వాడి మీద ఎందుకు పడి ఆడవడం? ఏ రివ్యూవర్ మీదైనా కష్టం, ఏది కష్టపడకుండా రాదు.
హ్మ్.
సో కాబట్టి నా నేను ఎదిగే కొద్దీ నాతో పాటు పది మంది ఎదుగుతూనే ఉంటారు. నాకు ఆ మైండ్ సెట్ ఎప్పటికీ ఉంటుంది.
హ్మ్. ఎస్, డెఫినెట్గా చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ మా అందరికి అందించారు. సో మీ లైఫ్ ఒక జర్నీ అని మా అందరికీ ఇంటర్వ్యూ చూసినట్టు అర్థమవుతుంది. సో ఇలాగే మిమ్మల్ని చాలామంది ఇంకా ఇన్స్పిరేషన్గా తీసుకుని ఏదో ఒక ఫీల్డ్లో వాళ్ళకి నచ్చిన ఫీల్డ్లో వాళ్ళందరూ ఎదగాలి. అండ్ మీరు కూడా ఇంకా ఇంకా దిష్టి ఏం తగలకుండా ఇంకా ఇంకా కోట్లు కోట్లు డబ్బులు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఆడియన్స్కి ఈ సందర్భంగా ఏదైనా ఒక మెసేజ్ ఇవ్వాలి. ఇంత సపోర్ట్ చేసుకుంటూ వచ్చి మీకు ఇన్ని వ్యూవర్షిప్, ఇంత మీ మీ ఫ్యామిలీకి ఒక లవ్ అండ్ సపోర్ట్ చూ చూపిస్తున్న వాళ్ళందరికీ ఏం చెప్తారు?
ఏం లేదు బ్రో, నేను చెప్పేది, నేను ఎప్పుడు చెప్పేది, నా లైఫ్ నా సబ్స్క్రైబర్స్ పెట్టిన భిక్ష. ఆ బిగ్ బాస్ రివ్యూస్ యూట్యూబ్ లేకపోతే ఆదిరెడ్డి లైఫ్ని, ఆదిరెడ్డి ఫ్యామిలీ లైఫ్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తుండేవాళ్ళు కదా. అసలు ఇమాజినేషన్లోనే నేను ఏ రేంజ్లో ఉండేవాడిని, ఎలా ఎంత ఎంత పీక్ ప్రాబ్లమ్స్లో ఉండేవాడిని అనేది నేనే ఊహలకు కూడా అంత. సో నాకు నా సబ్స్క్రైబర్లు పెట్టిన భిక్ష, వాళ్ళ ముందు ఎప్పుడు నేను తల వంచే ఉంటాను, వాళ్ళ ముందు బిల్డప్ అయ్యాను నేను ఎప్పుడు కూడా. నువ్వు కా నన్ను చూసిన వాళ్ళు కానీ బిగ్ బాస్ ముందు ఆదిరెడ్డి ఎలా ఉన్నాడు, బిగ్ బాస్ తర్వాత అలాగే ఉంటాడు, అదే డౌన్ టు ఎర్త్, ఎవరితోనైనా అదే విధంగా మాట్లాడతా, అంతే నార్మల్గా ఉండిపోతా. ఎందుకంటే అసలు నాకు ఫాలో అయ్యి నా నేను ఫాలోవరు, నేను సబ్స్క్రైబర్ అన్నారంటే నేను ఇంకా వాళ్ళకి నేను వాళ్ళకంటే నేను తక్కువలాగా ఫీల్ అవుతా, ఎందుకంటే వాళ్ళు పెట్టిన భిక్ష. దాంతో పాటుగా నేను ఇంకొక పర్సన్కి నేను ఖచ్చితంగా thanks చెప్పాలా, అది మా వైఫ్ కవితకి. ఎందుకంటే బిగ్ బాస్లో ఉన్నప్పుడు బీభత్సమైన స్ట్రగుల్ ఫేస్ చేసింది, ఆ ట్రోల్స్ కానీ ఆ మీమ్స్ కానీ, ప్లస్ ఆ టైంలో చిన్న పాపను పెట్టుకొని చేసుకోవడం కానీ, దాంతో పాటుగా ఇప్పటికీ నేను మా వైఫ్తో అసలు టైం స్పెండ్ చేయను, చాలా తక్కువ టైం స్పెండ్ చేస్తా. రివ్యూస్ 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 అవి ఇవని అయినప్పటికీ కూడా కోఆపరేషన్ బిజినెస్ టైంలో కానీ బిజినెస్ విషయంలో కానీ అన్నింటిలో కోఆపరేట్ చేస్తున్నా మా వైఫ్కి, నా ఫ్యామిలీకి కూడా ఎప్పటికీ రుణపడి ఉంటా. ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటున్నా, అన్నీ మారుతూ ఉన్నాను అనమాట, అన్ని టైం స్పెండ్ చేయడం ఇంట్లో వాళ్ళతో అది ఇది. సో నన్ను అర్థం చేసుకుంటున్నారు, ఇంకా అర్థం చేసుకుంటారు. నా సబ్స్క్రైబర్స్ కూడా అర్థం చేసుకుని నాకు ఇలాగే సపోర్ట్ చేస్తుంటారు. అదేవిధంగా సబ్స్క్రైబర్స్ కూడా నేను రిటర్న్ ఇస్తాను, ఇచ్చేది మీరు చూస్తారు. ఇంకా చాలా ఉంది. Thank you so much, love you all. Thank you bro, మీకు కూడా all the best bro. Dhanush bro,
Thank you, thank you so much bro.
అంతా హ్యాపీగా ఉంది, మదర్కి కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
Yeah, thank you, thank you bro, thank you.
Bye, all the best.